Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy అనేది ప్రతి ఆడపిల్ల జీవితంలో ఒక అద్భుతమైన క్షణాలు. అయితే ఎప్పుడైతే తాము కన్సీవ్ అయ్యామని నిర్ధారించుకుంటారో ఆ క్షణం నుంచే ఒక ఆలోచన మొదలవుతుంది. ఫస్ట్ నేను ఏం తినాలి, ఏం తింటే నా బిడ్డ మంచిగా ఎదుగుతుంది, ఏం తింటే నా బిడ్డ ఆరోగ్యంగా పుడుతుంది, సో ఏం తింటే నా బిడ్డ ఎదుగుదల మంచిగా ఉంటుంది, సో ఏం తినకూడదు, ఏం తింటే నా బిడ్డకి ప్రమాదం, సో ఇవన్నీ కూడా తమ మైండ్లో వస్తూ ఉంటాయన్నమాట మొదటి నెల నుంచే. అంటే ఎప్పుడైతే వాళ్ళు కన్సీవ్ అయ్యి సో తన ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకుంటారో అప్పటి నుంచే ఈ ఆలోచనలు అయితే మొదలవుతాయి. అయితే ఇలా మీరు కనుక ఆలోచిస్తే సో ఈ వీడియో మీకోసమే. అంటే మొదటి నెల గర్భధారణ సమయంలో గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మీ బిడ్డ ఎదుగుదల బాగుండాలి అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అలాగే ఎలాంటి ఆహారం తీసుకోకూడదు, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలోకైతే మన ప్రెగ్నెన్సీ టైంలో ఇంతకుముందు ప్రెగ్నెన్సీ లేనప్పుడు ఎలాంటి ఆహారం తీసుకున్నామో సో అలాంటి ఆహారం తీసుకోవద్దు.
దాల్చినాక.
సో అందుకనే నేను మీకు ఈ వీడియో అన్నమాట. సో మొదటగా చూసుకుంటే పోలెట్ అధికంగా ఉండే ఆహారాలు చూద్దాం. సో పోలిక్ ఆమ్లం న్యూరల్ ట్యూబ్ లోపాలను నివారించడంలో సహాయపడుతుంది. అలాగే బేబీ వెన్నుపాము, మెదడు యొక్క తీవ్రమైన జనన లోపాలు, అందువల్ల గర్భిణీ స్త్రీలు పోలెట్ అధికంగా ఉండే ఆహారాలు మరియు పోలిక్ యాసిడ్ సప్లిమెంట్లను తీసుకోవడం చాలా ముఖ్యం. సో మన డాక్టర్స్ కూడా మనకి ఫోలెట్కి సంబంధించిన సప్లిమెంట్స్ అయితే రాస్తూ ఉంటారన్నమాట. సో ఇవి ఎందులో ఉంటాయి ఈ ఫోలెట్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో కాయధాన్యాలు, గుడ్లు, ఆకుకూరలు, బ్రోకలీ, బీట్రూట్, అరటిపండు పోలెట్ అధికంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, కొంతమంది అడుగుతూ ఉంటారు అరటిపండు తినొచ్చా కానీ డెఫినెట్లీ తినొచ్చు, మంచిదే. సో ఇందులో మనకు పోలెట్తో పాటు పీచు పదార్థం కూడా ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి మలబద్ధక సమస్య అయితే ఉంటుందన్నమాట. సో దాన్ని నివారించడానికి కూడా అరటి పండులో ఉండే ఆ పీచు పదార్థం చాలా ఉపయోగపడుతుందన్నమాట. సో డెఫినెట్లీ ఇవన్నీ కూడా మీ ఆహారంలో తీసుకోవాలి. ఇక నెక్స్ట్గా చూసుకుంటే vitamin B6. So vitamin B6 ఏంటి అంటే, విటమిన్ B6 వల్ల ఏంటి అంటే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో మనకి ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది. సో ఈ విటమిన్ B6 ఉన్న ఆహారాలు అలాగే డాక్టర్స్ రాసేసిన సప్లిమెంట్స్ తీసుకున్నా కూడా మనకి ఈ యొక్క వికారం నుంచి అయితే మనము బయటపడవచ్చు. సో ఇవి ఎందులో ఉంటుంది ఈ విటమిన్ B6 అంటే హోల్ గ్రెయిన్ గోధుమలు మరియు ఇతర తృణధాన్యాలు, విత్తనాలు మరియు గింజలు, అలాగే నట్స్, అరటి పండ్లు వంటి పండ్లల్లో మరియు చేపలు మరియు లీన్ మాంసాలలో విటమిన్ B6 పుష్కలంగా ఉంటుందన్నమాట.
సో ఇక నెక్స్ట్గా చూసుకుంటే మొదటి నెలలో తీసుకోవాల్సిన పండ్లు ఏంటి అని మీకు ఒక డౌట్ అయితే వస్తుందన్నమాట. సో అవి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సో కమలాలు, మామిడి పండ్లు, విటమిన్ సి, ఫోలిక్ ఆమ్లం ఉండే ఆప్రికాట్లు, పియర్ పండు, దానిమ్మ వంటి పండ్లలో అలాగే ఇనుము, కాల్షియం, విటమిన్ కే ఉంటాయి. పొటాషియం ఫైబర్లు పుష్కలంగా అందించగలవన్నమాట. సో ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. అలాగే పండ్లు సాధారణ ఆహారం కంటే కూడా ఎక్కువగా అయోడిన్ యొక్క గొప్ప వనరులనే చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇక నెక్స్ట్గా ప్రెగ్నెన్సీ మొదటి నెలలో పాల ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. పాలల్లో ఉండే కంటెంట్ వల్ల కడుపులో బిడ్డ ఎదుగుదలకి కావలసిన ప్రోటీన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయన్నమాట. సో ఇందులో ఫాస్ఫరస్, బి విటమిన్లు, మెగ్నీషియం మరియు జింక్. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా మనం పాలు అండ్ పాలకు సంబంధించిన పెరుగు అలాంటివి తీసుకోవడం కూడా చాలా వరకు మంచిదన్నమాట. సో ఇక నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మొదటి నెలలో ఎగ్స్ గురించి తెలుసుకుందాం అన్నమాట. సో గుడ్లల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. గుడ్లల్లో రోగనిరోధక వ్యవస్థ మరియు నాడీ వ్యవస్థను నిర్మించడానికి అవసరమైన విటమిన్ డి మరియు విటమిన్ B12 కూడా ఉంటాయన్నమాట. సో ఉడికించిన గుడ్డు మాత్రమే తీసుకోవాలి. సగం సగం ఉడికించిన ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు తీసుకోకూడదు. అందులో బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా, అది బేబీకి మంచిది కాదు. కాబట్టి పూర్తిగా ఉడికించి మాత్రమే ప్రతిరోజు ఒక గుడ్డు అయితే తీసుకుంటూ ఉండాలి. సో ఇక నెక్స్ట్గా ఏంటి అంటే ఇనుము అధికంగా ఉండే ఆహారాలు. సో డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, బంగాళాదుంప, బ్రోకలీ దుంపలు, ఇవి హిమోగ్లోబిన్ స్థాయిలు పెరగడానికి మరియు ఆరోగ్యకరమైన శిశువు పెరుగుదలకు ఇనుము అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం చాలా అవసరం అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఫైబర్ అన్నమాట. సో గర్భిణీలకు తరచుగా మలబద్ధకం, విరోచనాలు లేదా హెమరాయిడ్స్తో బాధపడుతూ ఉంటారన్నమాట. సో ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాలు తప్పనిసరిగా తీసుకోవాలి ప్రెగ్నెన్సీ టైంలో. క్యారెట్లు. ఇక నెక్స్ట్ ప్రోటీన్స్ అధికంగా ఉండే ఆహారాలు ఏంటో చూద్దాం. సో శిశువు పెరుగుదలకు ప్రోటీన్ చాలా ముఖ్యమైనది. ఇది చర్మ కండరాలు, జుట్టు మరియు ఎముకలను ఏర్పరచడానికి అవసరమైన బిల్డింగ్ బ్లాక్గా పనిచేస్తుంది అనమాట. ఈ ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఏంటంటే గుడ్లు, మాంసం, చేపలు, కాయధాన్యాలు, సోయాబీన్స్ గింజలు, నట్స్, ధాన్యాలు అన్నింటిలో కూడా ప్రోటీన్ సమృద్ధిగా ఉంటాయన్నమాట. సో అందువల్ల గర్భధారణ సమయ ప్రారంభం నుండి తీసుకోవడంపై అదనపు శ్రద్ధ పెట్టాలన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ప్రెగ్నెన్సీ మొదటి నెల నుంచి కూడా ఈ ఆహారాలు తీసుకోవడం వల్ల మీ కడుపులో బిడ్డ ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇక మరి అసలు గర్భవతులు అసలు తీసుకునే ఆహారాలు ఏంటి అంటే ప్రెగ్నెన్సీ మొదటి నెల నుంచి మూడవ నెల వరకు కూడా మనకి బాగా హీట్ చేసే పదార్థాలు తినకూడదు అంటారన్నమాట. ఎందుకంటే హీట్ చేసే పదార్థాలు ఎక్కువగా తింటే సో మనకి అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అందుకనే బాగా వేడి చేసే పదార్థాలు దూరం పెట్టండి. అలాగే మనకి పపాయ తినొద్దు అని చెప్తూ ఉంటారు. సో ఈ పపాయని కూడా అవాయిడ్ చేయండి. అలాగే పైనాపిల్ కూడా మంచిది కాదు అంటూ ఉంటారు. సో పైనాపిల్ కూడా అవాయిడ్ చేయండి. అలాగే మనం ఎక్కువగా బయట ఫుడ్కి అలవాటు పడి ఉన్నాం కాబట్టి సో ప్రెగ్నెన్సీ టైంలో బయట ఫుడ్ అయితే అసలు ఎక్కువగా తీసుకోకూడదు అన్నమాట. ఎందుకంటే అందులో రకరకాలవి ఫుడ్ టేస్ట్గా ఉండడానికి కలుపుతూ ఉంటారన్నమాట. సో వాటి వల్ల ఏంటంటే మీకు అంత మంచిది కాదు. అలాగే బిడ్డ గ్రోత్ పైన చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది అనమాట. అలాగే సో మనకి ఎక్కువగా కెఫిన్ కలిసిన టీ, కాఫీస్ కూడా ఎక్కువగా తీసుకోకూడదు. సో అవి కూడా బేబీ ఎదుగుదల పైన ప్రభావం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ మొదటి నెలలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.